నర్సరావుపేట సమాచార హక్కు చట్టం హెల్ప్ డెస్క్లు వల్ల ప్రజలకు ఉపయోగకరంగా ఉన్న రాష్ట్ర సమాచార కమిషనర్ పత్తిపాటి శామ్యూల్ జోనాథన్ అన్నారు. నర్సరావుపేట ఎస్ఎస్ఎన్ కాలేజీ ఆడిటోరియంలో ఆర్టీఐ ద్వి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జాతీయ సదస్సు జాతీయ ఉపాధ్యక్షులు మఠ ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన కమిషనర్ పత్తిపాటి శామ్యూల్ జోనాథన్ మాట్లాడుతూ ఇప్పటికీ 2500 హియరింగ్ కేసులు చేశామని, ఆర్టీఐ పెట్టిన వారికి వ్యక్తిగతమైన సమాచారం కాకుండా మిగిలిన సమాచారం ఇవ్వాలని పిఐఓలకు సూచించారు. యాక్టివిస్టులకు రక్షణ కల్పిస్తామని చెప్పారు. మరో ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పిట్ బాలరాజు ఆర్టీఐపై అవగాహన కల్పించారు. ఎఫ్ఆర్టీఐ రాష్ట్ర జిల్లా నాయకులతో పాటు డిఆర్ఓ మురళి, నూతన జిల్లా అధ్యక్షులుగా పొత్తూరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టీఐ ఏర్పాటు చేసిన జాతీయ సదస్సు సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ లోకాయుక్త ఈ యొక్క విశిష్ట సమావేశము ఆర్గనైజ్ చేస్తున్న జాతీయ ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు శ్రీ ప్రత్తిపాటి చంద్రమోహన్ గారికి మరియు నేటి విశిష్ట అతిథి, guest of honour, honourable MLA doctor Chadalavada Aravind Babu గారికి.
ఇవాళ ఈ కార్యక్రమానికి చాలా శ్రద్ధగా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనుకుని అందరూ కూడా మహిళలు రావడం జరిగింది. మరి ప్రభుత్వ అధికారులు కూడా రావడం జరిగింది. అంటే సమాచార హక్కు చట్టం అనేది మీ అందరికీ కూడా చాలామందికి తెలుసు. ఎందుకంటే చాలా కాలంగా మరి 20 ఏళ్ళుగా చిన్న చిన్న నొక్కతోటి మొదలై వాళ్ళ పరిగెత్తు ఉన్న ఈ సమాచార హక్కు చట్టాన్ని మన ప్రజల ముందుకు తేవడం, ప్రజలకి ప్రభుత్వ పరంగా ఏం న్యాయం జరగాలి, వీటన్నింటినీ కూడా ప్రజలకు దగ్గరగా తీసుకెళ్ళడానికి మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర సమాచార అధ్యక్షులు కానీ మరి జాతీయ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేటలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో పెట్టడం అనేది చాలా గొప్ప విశేషం.
అదేవిధంగా ఒక కాలేజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందువల్ల మరి చదువుకునే విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి అధికారులు కూడా ఈ కార్యక్రమానికి రావటం, అదేవిధంగా సమాచార హక్కు రాష్ట్ర కమిషనర్ గారు మరి ప్రెసిడెంట్ శామ్యూల్ జోనాథన్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఎంతో శ్రద్ధగా ఒక చక్కటి ప్రసంగం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాలరాజు గారు కానీ, చంద్రమోహన్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక చక్కటి ప్రణాళికాబద్ధమైన సమాచారం మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, వ్యక్తిగతంగా కక్షకి పోకుండా ప్రజలకి ఉపయోగపడేటట్టు ఈ చట్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వ అధికారులకి ఈ కార్యక్రమాన్ని తెలియజేయడానికి మరి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీడియా ముఖంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరి అందుకని కమిషన్ గారి దృష్టికి కానీ, జాతీయ అధ్యక్షుల దృష్టికి, పల్నాడు జిల్లా అధ్యక్షుల దృష్టికి నేను తీసుకెళ్ళింది ఏంటంటే, చాలామంది అట్టడుగు వర్గాలు ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కులు వాళ్ళకి తెలియవు. హక్కులు తెలియకపోవడం వల్ల ఒక రేషన్ కార్డు ఏ విధంగా తీసుకోవాలో తెలియదు, ఒక ఓటర్ ఐడి కార్డు ఏ విధంగా తీసుకోవాలో తెలియదు వాళ్ళకి, ఆధార్ కార్డు కూడా లేని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు ఇవాళ.